యాలే అది వాళ్ళు అనుకున్నారు.
లైట్ కూడా వేయలే.
దూరం పెడితే మస్క మస్క వస్తుంది, దగ్గరికి ఏదైనా నీట్గా వస్తుంది కరసకాయలు. తింటావా ఒకటి?
వేసేస్తాం.
దగ్గున్న చింతలు తినేది కాదు ఫస్ట్.
ఈ పని నోరుకు పని చేసినాం కానీ కడుపు పని చేస్తామా?
ఇక్కడ తీసుకో, కాలుతుంది అది.
ఇదే
నూనె గారు చీరమ్మ
నూనె కారుతాడు బజ్జీలు
యాభై రూపాయల బజ్జీలు వేసి ఎవరు ముక్కలు ఆవిడ గిర ఊరు
ఆడ హోటల్ కాడ
బాగా పాపం.
ఏ
అదే ఆమె ఇంటికాడ వస్తాం సరదాగా ఏం నోట్లోకి ఏం
ఏంటి వచ్చింది?
తినడే.
బాగుంది.
ఓ యాభై రూపాయలు తెస్తే బంచుకు రెండు తినేసి బెర్ర బెర్ర బెర్ర. మళ్ళీ నేను బాయ్ ఈ పిల్ల అడుగుతున్నా, వీడు నీకు ఏడ తినవే
బాగున్నాయి.
పచ్చిగున్నా కూడా తెలుసా?
ఆహా, పచ్చిగా ఉండయి అంటి అంటున్నట్ట పిండి మెత్త ఉండయి.
కానీ అట్లా ఇది ఉంటే గుగ్గిళ్ళు అక్కడ కూడా చేసుకోవచ్చు, కానీ మనం మాట అనుకోలేము అనుకో.
అప్పటికప్పుడే పైన పోయినది
కానీ అప్పుడు అక్కడ చేయనికి కూడా యాదు గుగ్గిలు కాదు ఇది కూడా.
అయిపోయి ఉండయా? అయినావే
ఆరు ఏడు.
పటికేసి కాళ్ళు చాపుకొని చేస్తా, కాళ్ళు వస్తుండేవి.
గుండ్లు పెట్టి చమ్మ
అయిపోయలే, మళ్ళీ జనవరి చేసుకుందరు.
నెక్స్ట్ సరిపడిన రోజు అతడు వేసుకొని వచ్చినాడు ఇచ్చాడు.
అటనే తింగరి తింగరి తిరిగి ఇంటికాడ మనకి వస్తుంది.
అంటే మీ కాడికి వచ్చిండ్రు.
మన ఆరు రోజులు వచ్చింది ఉన్నాడు మాతో పాటు. నేను బర్త్డే పోతున్నాడు.
పండు దేనికి దగ్గుకి ఒకటి గర్ర గర్ర దగ్గు తినే తగ్గి ఉండదు.
వాళ్ళ మనకు నిజంగా అసలు ముక్తంగా
ఎప్పుడు
మళ్ళీ వీడికి బర్త్డే
కదా అది చిలక పచ్చ చిలక పచ్చ చీర.
ఈ కలర్ చీర కొంచెం వస్తున్న వచ్చినాయి. అది కాదు, దాంట్లో కలర్ ఇంకోటి తెచ్చింది.
ఆ బట్టలన్నా మార్చు, జిట్టు తగిలినాయి.
వాళ్ళమ్మ అక్కడనే ఉంది.
దా
మా
చింతపండు అంట.
మళ్ళా మొన్న వేసింది.
ఏం చింతపండు ఎవరికి?
ఏంటంట?
పెదమా, ఓ పెదమా, నువ్వు పక్కకు కూర్చోండి.
రాయలసీమకి వచ్చిన బజ్జీ చేయాలా?
ఒకసారి గట ఇటుకెళ్ళనే తిప్పుతారా బంతే ఎండ తగులుతుంది దానికి.
సరిపోతుంది ఇది. మంచి ఎవరా పిల్లలా?
ఏ బయట పండి బయట ఎండ. అక్కలు తింటారు, పిల్లలు తింటారు.
ముగ్గురు అవుతారా చేస్తే.
మన తర్వాత
ఏ మాట మళ్ళీ ఆడ చేసుకుంటాడు బా తెచ్చి పెట్టు అక్కడ.
చల్లగా నువ్వు బేల పెడితివే.
ఈడ ఉంచు కడిగి పెట్టినది.
ఈడ బజ్జీలు చేయడానికి బేల.
మేడం సారు ఆఫీస్లో చేసినప్పుడు దిగిన ఫోటో బాగా వచ్చింది కదా.
ఇప్పుడైతే బజ్జీ చేయాలి, ఉగ్గాని బజ్జీ.
Merry Christmas.
లే, ఏం చేస్తావు?
సెలబ్రేషన్ చేసినాము.
లబ్బర్లు పుట్టుకోమని
ఎక్కడ పడేస్తివి?
ఏ
ఏంటిదే?
చేతికేసుకోనా బుర్రలాడుతున్నాను.
ఏ వద్దులా.
తల్లి.
స్టేటస్ కదా పెట్టాకి నీ లవర్
ఏంటి?
రేట్ నీ లవర్ కదా పెట్ట హ్యాపీ Christmas అని.
బర్త్డే ఫోటోలు తీసుకురావచ్చు కదా, ఎప్పుడు చూడాలి మేము.
కొంచెం లేదు.
నువ్వు స్టేటస్ పెడతాప్పుడు పోయినా ఇది పోయి వాట్సాప్లో పోతావు కదా, సెండ్ చేయకుండా పాటలు వస్తుంది. దీంట్లో ఏదైనా మనకు నచ్చిన పాట తెలుగు కానీ ఏదైనా సెర్చ్ చేసినట్టు పాట వస్తుంది వాట్సాప్ నీకు.
యాడ మా
మీరు అంతా YouTube గెలుపుతారు అంటే ఏం రసం.
సెల్లులేనా?
బనీర్ల మీద ఏం చూస్తావులే సూపర్లకి.
మా బావ
ఏం చేస్తున్నావు?
బజ్జీలు, ఉగ్గాని బజ్జీలు.
బజ్జీలు, ఉగ్గాని బజ్జా టిఫిను చేసేయి చేసేయి.
బజ్జీ అయింది, ఉగ్గాని చేయాలి ఇప్పుడు.
పాటు ఏమిటికి బాగాలేదు.
ఉగ్గాని చేయాలి. మా బావ మకం కడుక్కుంటున్నాడు.
టిఫిను ఈరోజు పండగ పూట ఒగ్గాని బజ్జీ,
రాయలసీమ స్పెషల్.
రాయలసీమ స్పెషల్. చెరగకూడదా?
ఏం లేదు, నానేస్తా.
చెరిగింటే
ఇప్పుడు రంగచిన్నమ్మ ఇరవై ఇస్తే ఊక పోయినాడు.
వంద రూపాయలమ్మా.
మరి ఆడాయమ్మ కాబట్టి ఆయమ్మ
మళ్ళా దాన్ని కూడా వాడేసుకొని పోయినాడు. మళ్ళీ చిన్నమ్మ పోయి వెనక పోయి ఇచ్చొచ్చు.
ఏది?
వాడేసింటే మళ్ళీ రాజేష్ గాడు వాళ్ళ అమ్మ పోయి ఇచ్చొచ్చు.
ఇప్పుడు మొగలను చూసాకనే నకర పడతారు మొగలను చూస్తే.
అవు మరి ఎక్కువ ఇస్తారని.
వీడు బయటకు వచ్చినాడు మళ్ళా.
ఆడ పది రూపాయలు ఇచ్చి ఇంకా నేనే పోతుంది లేదని.
ఏ ఇడు నిద్రకు వచ్చినాడికి
మరి తొట్లో వేస్తే పండుకుంటున్నాడు అంటే
నేను వేస్తుంది.
వేస్తా ఊపుదురా.
ఉండనే పాప ఇంకా నువ్వు
మంటలేస్తున్నా.
బజ్జీలు కానీ రాని.
ఏ చిక్కర్దా తిను. ఏం తింటున్నావు? ఆడ రవ్వ అదే కదనా?
బజ్జి బజ్జి ఆను బజ్జి ఉత్త బజ్జి.
ఇది పేరు రవ్వ.
నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు.
ఆడ ఆడ చేస్తుంది
ఎన్ని తలచినా ఏది అడిగినా, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
ఆడ చేస్తుంది అన్న.
నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కలువరిలో యాగమైతివా.
అది ఏమో పిలుస్తుంది.
నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకై కల్వరిలో యాగమైతివా. నీదు మార్గమే సత్య మార్గము, నీదు మార్గమే సత్య మార్గము, నీ యందే నిత్య.
అది ఇవన్నీ
మా
డౌన్లు ఉన్నాయి.
కొంచెం పెద్ద సైజు
పెద్దయ్యాలా?
ఓన్లీ ఫ్రాక్ లాగా ఇవ్వండి, పాయింట్ లేకుండా. అంటే పాయింట్ ఉండని.
ఫ్రాక్లు ఉన్నాయి కదా, ఇదేమైనా తీసుకుంటాం.
మేధోసి సరిపోతుంది అది.
ఈ పాప కానీ అడిగిందమ్మ.
ఏ బాగుంది డ్రెస్.
ఈ కలర్స్ ఏమంటే ఇస్తాయి దాంట్లో.
దామల సెలక్షన్ చేతురా నువ్వు.
ప్రీతికా దీనికి నీకు ఏమొద్దు అన్నకి.
నీ అన్నకే
ఆడనే చూడు, ఆ? మా పెద్దమ్మ చేతిలోనే చూడు.
నీ అన్నకే.
ఆ కలర్ అని కలర్ అని ఇస్తాయి.
దీంట్లో ఏది పెద్ద సైజు మంచిగా.
సైజు ఎక్కువ ఇది.
ఏ సరిపోతుంది.
ముప్పై పెట్టురా.
వాడు చూడాడు. ఏ జిత్తు ఇటు రానా.
ఈ కలర్ ఈ కలర్
ఆ కలర్లో ఫ్రాక్ ఉంది సేమ్ అదే ఇంకా.
ఎవరన్నా అట్ట పెట్టి చూస్తారా? ఎవడన్నా వెనకలో పెట్టి చూస్తాడు.
ట్వంటీ ఉంది ఇది. ట్వంటీ ఫోర్ ఉంది.
ఆ, సరిపోతుందిలే.
ఊనలే.
నువ్వు స్టిచ్ చేస్తావు కదా మళ్ళా దాంట్లో.
రెండు ఒకటే కలర్ నేను తీసుకున్నా.
థర్టీ.
అదెంత నెంబర్?
ఎందుకురా ఇక్కడ?
నేను ఇది ఓకే చేసుకున్నా.
ఇది వద్దు కదా.
ఇది సరిపోయింది కదా.
సరిపోతుంది చూడు.
ఇదేనా బయటది?
అది కలర్ కొంచెం బాగా కొడుతున్నాను కొట్టున్నా.
కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే మేలు కదా అని.
ఈ సైజులో కలర్, ఈ కలర్ లేదా?
ఓబా కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే పెరిగినా పని చేస్తుంది. నువ్వు సైడ్కి స్టిచ్ స్టిచ్చింగ్ చేస్తావు కదా.
ఇంకా పెద్దదా?
కొంచెం పెరిగినా కూడా సరిపోతుంది, తీసుకో ఇంకా.
సరిపోతుంది మరి. ట్వంటీ ఎయిట్ ఉందా?
ఎదురుది ఈయననేనదు.
అయితే చూపించు.
మా పెద్దమ్మ ఏమో చెప్తుంది చూడు.
ఏంది ఇది బాగుందట, ఇట్లాంటిది కావాలంట.
కొంచెం ఇదే మరి కొంచెం పెరగకుండా ఉంటాడా? ఉండండి అదే కొంచెం పెరిగినా కూడా
అవబ్బా పెరగకుండానే ఉంటాడా?
వేరు వేరు కాదు రేపు నీకు మీ కలర్ పోనీకని ఏమి ఇప్పుడు చూస్తున్నావా అని.
ఇక్కడ చూడు, ఓ రెండు జతలు ఏరండి.
అదే తీసుకో.
ఆ పాయింట్ బాగుంది చూడుగా, పాయింట్ కూడా.
పాయింట్ ఆ రెండు అంగీలు రెండు పాయింట్ తీసుకొస్తే ఇంకా తీసుకొని ఇంకా ఈ ఐదు వందలు
మేధస్వి నీకు ఉంది కదా, మమ్మీ కుట్టింది కదా నీకు. నీకు కుట్టిందిలే మా అమ్మ.
అదే
నీకు మన డ్రెస్ కుట్టలేదా అమ్మ?
కాదక్క, వేరే చూపి.
నీ దాంట్లో ఇచ్చిందా? ఈ దాంట్లో వద్దన్నట్టు
పెద్దగా అవుతుంది అక్క.
అందరూ నంబర్
ట్వంటీ ఎయిట్ లేదా అక్క దాంట్లో?
ఇది ఇది ట్వంటీ సిక్స్, అదా ఇది థర్టీ.
ఇరవై ఎనిమిది ఉంటే తెప్పించుకో, ఇరవై ఎనిమిది ఉంటే
అదే అంటున్నా.
బ్లాక్ ఉంది, వేసుకుంటావా?
తీయక తీ, కలర్లో చూపిలే.
రూ బ్లాక్ మొత్తం ఇస్తాను.
అది కలర్ పోతాయి కదా పాయింట్లు పోతాయి.
పోరా, లేదు, నేను డైలీ తిరుగుతా కదరా, అది తెలుసు గేర్ల
అవి పోవులే పోవు. ఇవి అవి జీన్స్
జీన్సులనే కలర్ పోతుంది ఇప్పుడు.
అవి పోతాలే, నేనేం లేదన్నాను.
ప్రీతికి ఇప్పుడు
కంటిన్యూ
చూడు
చెప్పక.
పైకి అయింది కదా, సరిపోతుందా?
సరిపోతుంది అబ్బా,
తీసుకున్నావా?
సరిపోతుంది.
దానికి అది
యా తీసుకుంటావు
ప్రియాంక, ఇది బాగుంది, అది బాగుంది.
చూడు మరి ఎంత అది తీసుకొని బాగుంది కోట్ మోడల్.
ఇది అదే కోటే, ఈ కలర్ ఉంది, అది ఉంది.
అది అటాచ్ ఉంది, ఇది తీసేసేసుకోవచ్చు.
మరి ఎంత మీద వదిలే, మీ అక్క వస్తుంది కదా, మీ అక్క వస్తుంది కదా.
మేధస్వికి ఆడ మా అక్కల ఇంటికాడ వేద్దాం ఊకుండు గోలి.
ఇంకా ఇంకా ఈ ప్యాంట్ ఉంది కదా,
గొల్లె గిల్లె కొనేసి రెండు కొని ఒక్క
ఇంకా ఇది ఉంది.
ఆవులే
ఒక్క తుండు కొనేదా
అక్క, ఒక అది కానంట, ఇది అంట అక్క.
రేపు పోయినప్పుడు అందులే.
అయితే వద్దు కొనేసి.
ఒక ఇది ఉంది, ఇది ఉంది.
ఈ పాయింట్ ఈ సొక్క తీసుకోమే.
అదే
కానీ కలర్ పోతాయి అక్క.
ఏం పోవక, ఇవి నేను డైలీ తిరుగుతా కదా, నేను తీసుకున్నా కదా.
మాకు నువ్వు డైలీ తిరిగినా మా మాది ఈ ఊరు కాదు కదా తల్లి.
కలర్ పోయినప్పుడు తెచ్చి అమ్మకి.
పెద్దగా ఉంది కదా నడుము.
ఈరోజు ఆ అమ్మి పుట్టినింటికి పండగ వచ్చింది, అత్తగారింటికి కాడ వస్తావా నువ్వు?
అదే నేను ఎట్లా వస్తుంది
రావు కదా.
రా శాంతినగర్కి.
అదైతే నిజమే.
మాది శాంతినగర్ చూడు.
కలర్ కలర్ పోతాయి.
శాంతినగరా? యా, ఈ శాంతినగరేనా?
ఈ శాంతినగరే,
గిరి గిరా రాజోలి రాజోలి
ఒకటపల్ల.
వడ్డపల్లి శాంతినగరు.
అది సార్ ఇప్పుడు కాదు, పాయింట్ పెట్టుకో.
మీదెవరు?
మాది కర్నూలు. మేము చుట్టూ తిరుగుతాం, రాజోలి, ఇంకేసలా, కొత్తకోట అని ఇవన్నీ ఊర్లు మేమే తిరుగుతాం అనమాట.
అలా
వడ్డపల్లకి కానీ వస్తాం.
మాది శాంతినగరు.
ఓడపల్లికి వచ్చిన కాదు ఎంత దూరం ఉంది.
అటువంటి పాయింట్ తీయక, అటువంటి పాయింట్ తీ.
లేవనా, పెద్ద సైజు ఉన్నాయి, ఇది ఒక్కటే చిన్నది ఉంది.
చూడు సార్, పాయింట్ బాగుంది, చాలా
ఆవు చూడు,
లేదక్క.
వస్తాయి. నడుము పెద్దగా అవుతుంది.
ఇస్తుంది లాస్ట్కి.
బాగాలేదు అది.
వద్దు ప్యాంట్ అది అట్లా వద్దు.
అట్లా లేవక అట్లయితే
బెల్ట్ ఉంది ఏదైనా బెల్ట్ ఉంటే పాయింట్ది
బెల్ట్ చూడాలా నేను బెల్ట్ ఇంకా మీరు తెచ్చుకుంటారు
యా
దాంట్లో దొరుకుతా
కదా.
తెచ్చుకోలేము.
పడుతుంది.
మరి లేవక
మా ఓన్ సర్వే పాయింట్లు మా బెల్ట్ గిల్లు వాడం. యా దానికన్నా ఉంటే తీసి.
మా వాడు సన్నగా ఉన్నాడు.
లేవు మరి బ్లాక్ అంగిలు వద్దంటే కదా.
బ్లాక్ వద్దులే, మా వైట్ ఒకటి తీసుకున్నాము, వైట్ది లేదు.
బ్లాక్ వద్దులే.
ఇంకా లేవా కానీ బెల్ట్ అయితే
బెల్ట్ తీసి ఉంటే
అవి తీసుకుందిరే ఆయంగే బాగాలేకున్నా.
యాయంగి
ఏమో రేటు పెంచాలా అమ్మ.
అది గుడ్లది గుడ్లది కదా. రెండు జడలు తీసుకుంటే ఆమె ఒకటి ఆమె ఒక ప్యాంట్లు లేవంటుంది.
అలా కాదు, ఎక్స్ట్రా తీసుకో ఉత్తంగిలు ఇస్తా చూడు, తీసుకో అట్లా కానీ
మా అత్తకు మా అత్తకు దీని మీద పడింది.
ఏ మరి ఎటు ఉంది?
ఉన్నానులే అట్లా అడుగు. ఇంకా
కావాలి అడుగు, అడగత ఎక్కడ
పాయింట్ దాంట్లో చూడు.
ప్యాంట్లు చూడకూడదా అక్క? లేవా ఇంకా?
లేవు నా పెద్ద సైజులు ఎక్కువ ఉన్నాయి, లేకుంటే ఇచ్చేస్తావా వాళ్ళంత సేపు అడగాలని ఏం లేదు. అన్నీ పెద్ద సైజులే ఉన్నాయి.
అయ్యి
అన్నీ కలిపి అడిగేసేయండి ఇక.
మేము పోతున్నాం.
అదే రేట్
ఏ ఈడ ఇది పెట్టిపోయి ఏమో కాకర వెళ్ళర్రా అడుగుతున్నారు, నాకేం
పాలు ఇవ్వాలి.
ఇది ఎవరిది?
తెలియదబ్బా, అందుకని నేను అంతా కలిసి అడగండి.
ఎంత చెప్పినాక?
ఇటు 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 మొత్తం అడగండి ఇంకా.
ఎంత?
ఇది ప్యాంట్ షర్ట్ వచ్చేసానా, అంగి ప్యాంట్ రెండు అంగీలు ఒక ప్యాంట్ వచ్చేసి తొమ్మిది వందల యాభై చెప్పిన, అది ఏడు వందలు చెప్పిన.
ఆ, ఆ.
ఇంకా మీరు కలిపి అడుగుతామంటే అడిగేసేయండి.
వాయబ్బా
ఏంటి తొమ్మిది వందల యాభై?
తొమ్మిది వందలు, ఏడు వందలు, పద్ పదహారు వందలే
వా.
కారణంలో అంత రేటే పడవ పిల్లలు.
అడగండి ఓ మాట,
ఆ,
లేనా పడతాయి.
ఏమో గిట్టు తెస్తుంది లేను.
మొత్తం మొత్తం ఐదు వందలు ఇస్తారు చూడమ్మా.
వీళ్ళు ఓ షర్ట్ ఎక్కువ తీసుకున్నారు ఒకటి ఎన్నిట్లకి
ఐదు వందలు
ఆ.
అడగడానికైనా ఉండాలా మరే ఐదు వందలకి వస్తుందా చెప్పు.
రావులే అడగదు.
ఇట్లా రెండు షర్ట్లు తీసుకుంది, ఓ ప్యాంట్ తీసుకుంది.
ఇచ్చే రేటు చెప్పలేక
అవన్నీ చిన్న పిల్లలు, అవన్నీ
అడగచ్చు మనం ఈ దానికి రెండు రెండు షర్ట్లకి ఓ ప్యాంట్కి ఎంత ఇస్తావు ఇది అడుగు, అది ఇంత అడిగేసి చిన్నవేలే నేనేం
చిన్నపిల్లలు. గిదొక గిదొకటి ఉంది, దీనికే రేటు పడేది. ఆ పిల్లలకి అంతే ఇంకా అయిపోయా.
మా రేటు మాది చెప్పినాం, మీ రేటు మీరు అడగండి, పడితే తీసుకోండి.
ఐదు ఐదు వందలు ఇస్తారా అంటున్నా.
ఐదు వందలు ఐదు వందలకి రావాలి కానీ
ఐదు వందలు కూడా ఎక్కువనే.
అంటే ఎన్ని జతలక
ఇవన్నీ రెండే కదా, అంగి ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాం అంతే. అడు
ఎక్కువైతే వద్దులే.
చూసియాక
లేలే చూసా అన్నా ఈ డ్రెస్ అయితే నాలుగు వందలకి మీ గేర్లు అమ్మినా నేను డైలీ తిరుగుతా కాబట్టి. ఇవైతే నాలుగు వందలు డ్రెస్.
అవి ఇదే
ఇప్పుడు అది ప్రీతికి సరిపోయింది. అయ్యి ఆడ వేరే ఇల్లు మన సంగం కరిపితే అక్కడ పోతారు చూడు ఇద్దరు ఆలు మొగుడు.
చూసింది ఆమె, చూసే సరిపోయింది, అలా చూసే సరిపోయింది.
పెట్టి చూసివా ప్రీతికి?
చూసే ఏరుకోందంటలే.
ఎలా పాప పైకి అయింది.
అనా పాయింట్ వచ్చింది దీనికి.
అవునా?
అమ్మ ప్యాంట్ వచ్చింది డ్రెస్ అది చూసే సరిపోయింది. అయితే ఎన్ని డ్రెస్సులు వీకేసింది ఆమె.
పాయింట్.
ఎక్కడ చూస్తున్నావు?
అది బాగున్నది కదా, దీని కలర్ ఉంది అది.
ఏ ఫ్రాక్ ఉంది, మొన్న ఫోటో తీసుకున్నాను. ఫ్రాక్ కోట్ మోడల్ అది.
సర్లే సర్లే మరి అడుగుతారు, మేము పది రావాలని మేము అడుగుతాం.
గాలిపటం. ఏ మనం ఆటోలోకి పోదాం. ఏ నువ్వు పెన్షన్.
ఏం లేదు
మరి ఏడు వందలు జత.
ఎత్తుకో.
రేటు మీద
ఉప్పు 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 చిత్తు గట్టి.
తొక్కి ఎవరు పెద్దమ్మ చేసింటివా? కాదు, బొమ్మ ఎవరు పెద్దమ్మనా అనా? ఎవరు చేసినావే?
మళ్ళా చెప్పే ఎవరు బాగున్నారు?
పెద్దమ్మని మళ్ళీ చెయ్యి.
నేను బాగున్నా, అమ్మ బాగున్నా.
ఎవరు బాణర్ మీద పెద్దమ్మనే బాధ బంగారం నాకు పెద్దమ్మ బాధ.
నీకు దండేస్తారు పెళ్ళప్పుడు.
షాపులు తెచ్చేయి.
నీకు ఏం చేయాలి? ఆటో ఎక్కుతున్నా నాకు అవి పుచ్చి పిచ్చి షార్ట్ పెట్టు. దాన్ని దండేస్తున్నా దండలు పడని
ఈ మగవాళ్ళదేమో అదృష్టం, చిన్న మగవాడు పెద్ద మగవాడు.
దండలు వాడాలి ఎవరన్నా
దండలు సీరట్ అనుకో దండలు పడని.
మేధస్వి ఏం చేస్తున్నావమ్మా?
గింతనన్నా గింత రైతు ఒక్కొక్క అన్నీ చేసుకుంటారు మళ్ళీ.
అని మేధస్వి
చపాతి చేస్తున్నా.
బచ్చని తింటున్నా.
బచ్చం చేస్తున్నావా?
మాట్లాడు.
మా అమ్మ అమ్మ హాయ్ చెప్పమ్మా.
హాయ్ అమ్మ, హాయ్ చెప్పు నువ్వు.
ఈడ మా అక్క. మేమందరం ఇట్లా కష్టపడుతుంటే ఈడ తిని నిద్ర నిద్రపోనికి వస్తారు వీళ్ళు.
గొరకలు పెడతాను.
గొరకలు పెట్టుకుంటా.
ఆను మా ఆయన
ఈడ మా బావ, ఇక్కడ బ్లాక్ షర్ట్ వేసుకునేది మా ఆయన. లాస్ట్కి మా మేధస్సు కూడా తిప్పలు పడుతుంది. ఈరోజు కోతులది కూడా పండగనే. జిత్తు ఆడ ఉన్నారా? కూర్చోండి, కోతులు వస్తాయి.
ఇస్తాను.
ఏ ఇస్తా అంటే వద్దనే కదా, పట్టు ఏకే దీంట్లో అదే నోవు పూసుకున్నాడు.
వద్దు.
ఏం పూస్తూ గుల్లలు.
చిన్నగా చిన్న పూలు తీసుకోతాను పో పాప.
కుడాలు కాల్చాలి.
చిన్నవి బాగా బుక్లాట అయిపోతుంది.
ఉండు, ఆయిల్ వేసిపోతా. ఏంది తీసుకుపోతుంది? ఎక్కడ ఇది? రేపే పోతాం మేము.
ఉన్నాను.
పిండండి పాప.
ఇది ఏం చేసినా? ఏయ్ ఊకోండి రే. తు తు అవుగానే ఇవి రెండు కళ్ళు, ఇదేంది ముక్క అనేది పొడుగుంది.
మరి
ముక్కు కాదు, ఇల్లు.
ఇది దిష్టి బొమ్మ లెక్కనే ఉంది కదా ఇది.
అవి కడుపులో
కాళ్ళు మళ్ళీ వేడి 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 వేడిగా వేసిస్తున్నా, తింటున్నారు. ఏం చేస్తున్నారు నిఖిలేష్గా?
మేము కర్జికాయలు తింటున్నాము.
వద్దంట వద్దంటమా?
వద్దంటనా?
ఇవి నైట్ చేసిన కర్జికాయలు.
తీసుకోకటి నువ్వు తిను.
మా ఆయన కుడాలు తినడు.
జరుగు.
బొడుగును టక్కులు తిన్నా. నువ్వు తింటావా? తింటావా నువ్వు?
మా పిన్ని మా మమ్మీకి పని చెప్పి నేను ఏడిపిస్తున్నాను.
ఇంటి కూడా డాడీ కొడతాడు మీద నీ ఇష్టము.
ఇంత ఉడుకుడుకు
ఆడ పట్టుకొని రాపండి.
నాను
నువ్వులే.
నాన్న పట్టుకోలేదు.
ఏ పాప, ఇది ప్రీతి, ప్రీతి, ఇది ఇది తీసుకో.
ఏ నాదే.
పట్టుకోండి ఇద్దరు.
పెట్టు.
చేసినారా? తే చిన్నది పెద్దది.
నాది.
ఏ కొట్లాడకుండా తెస్తారా ఏమి?
రై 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 రై.
మొత్తం రెడీ అయినాయి. ఇప్పుడైతే స్నానం చేసి రెడీ కావాలి.
నువ్వు ఎక్స్ట్రా కావాలా ఒకటి? ఎందుకంటే ఎక్స్ట్రా దానికన్నా రిటర్న్ ఈయనకన్నా పోతే ఎక్స్ట్రా దానికి పోయి
అయ్యి కొంచెం పెయిన్ పెట్టే.
నేను నేను కూడా తీసుకుందాం అనుకుంటే వీళ్ళు అక్కడ.
ఎట్లా?